సచివాలయంలో అందుబాటులో ఉంటారు. మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారంలో 3 రోజులన్న సచివాలయంలో మా మంత్రులందరూ కూడా విజ్ఞాపన పత్రాలు లేకపోతే రిప్రజెంటేషన్స్ తీసుకోవడానికి సంబంధిత శాఖల మంత్రులందరికీ కూడా మేము నిర్ణయం తీసుకొని సచివాలయంలో అందుబాటులో ఉంటాం. సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు ఎవరు రావాలన్నా వచ్చి అనుమతి తీసుకొని ఆయా సంబంధిత శాఖ మంత్రులకు మీరు మీ దృష్టికి వచ్చిన సమస్యల్ని తెచ్చే విధంగా వాటిని పరిష్కరించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
ఈ అమెండ్మెంట్ విత్డ్రా కాదు, మనం చేస్తున్నామే, ఆమె విత్డ్రా చేసుకుంటే ఇది రావద్దు. మరి అడుగు సెక్రటరీ
ఏదేమైనా అధ్యక్ష, మీ నాయకత్వంలో ఈ సభ సజావుగా జరగాలని, సమస్యలకు పరిష్కారం చూపించాలని, ఇక్కడ సభ నిర్వహించడం వల్ల చాలా సందర్భాలలో మంత్రులు ఇక్కడ జవాబు ఇవ్వడానికి కానీ లేకపోతే శాసన మండలి కొంత వివక్షకు లోనవుతున్నదన్న భావన సభ్యుల దృష్టికి వచ్చింది.
అని విత్డ్రా చేసుకుంటా.
నేను అసెంబ్లీ స్పీకర్ గారితో మాట్లాడినా, తమరితో కూడా మాట్లాడిన, సంబంధిత శాఖ మంత్రితో కూడా మాట్లాడిన, తొందరలోనే మనము ఇక్కడ జరిగే శాసన మండలి సమావేశాలని ఆ ప్రాంగణంలోకి మార్చుకొని గతంలో ఉమ్మడి సమావేశాలకు వినియోగిస్తున్న అసెంబ్లీ బిల్డింగ్ను పూర్తిగా రిపేర్స్, రినోవేషన్, రిస్టోరేషన్ చేసుకొని వచ్చే బడ్జెట్ సమావేశాలను అక్కడికి తరలించడం ద్వారా ఒక పక్కన అసెంబ్లీ, ఇంకొక పక్కన శాసన మండలి, మధ్యలో సెంట్రల్ హాల్ పెట్టడం ద్వారా ఒక మంచి సాంప్రదాయానికి, సభ్యులకు కూడా ఒకరంటే ఒకరికి ఒక గౌరవం పెరగడానికి, అక్కడనే మంత్రుల చేంబర్స్ ఉంటాయి కాబట్టి సభ్యులు ఏవైనా విషయాలు ఉంటే మంత్రుల దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక మంచి సాంప్రదాయానికి మనం పునాది రాయి వేద్దాం. మీరు కూడా అనుమతించండి. ఇది తరలించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడానికి నేను మా అధికారులకు ఆదేశిస్తా. మీరు ఇక్కడ ఉన్న నోటిఫై చేయాలనుకుంటా, నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉండే సభను అక్కడికి తరలిస్తే కూడా అక్కడ నోటిఫై చేయాలనుకుంటా. దాంట్లో పూర్తిగా మా సభ్యులందరూ కూడా అక్కడికి తరలించడానికి ప్రభుత్వంగా మేము నిర్ణయం తీసుకున్నాము. మీరందరూ కూడా మీ ఆమోదం తెలిపితే వచ్చే బడ్జెట్ సమావేశాల లోపే అక్కడికి తరలించుకుందామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అందరూ ఒప్పుకుంటే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మా చీఫ్ సెక్రటరీ గారికి, మా అధికారులకు కూడా నేను తక్షణమే ఆదేశాలు ఇస్తాను. దీన్ని అమలు చేసి ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పడానికి. నేను మళ్ళీ చెప్తున్నా, మనము ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులము, మనం పాలకులం కాదు, మనం సేవకులము. వాళ్ళ సమస్యలు ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా వెళ్ళి వివిధ శాఖలతో కానీ వివిధ సంస్థలతో మాట్లాడలేరు కాబట్టి మనకు బాధ్యత ఇచ్చిండ్రు. మీరు ఏది ఉన్నా సమస్యలను లేవనెత్తడానికి ఎప్పుడైనా రావచ్చు. సమస్యల్ని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం ఓపెన్ మైండ్తో ఉన్నది.
ఈ పరిపాలనను సజావుగా ముందుకు తీసుకెళ్ళి సంక్షేమ రాష్ట్రంగా, అభివృద్ధి రాష్ట్రంగా దీన్ని తీర్చిదిద్దుకుందాం. మన భవిష్యత్ తరాలకు ఒక మంచి సాంప్రదాయం. ఎందుకంటే గతంలో చుక్కా రామయ్య గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, చాలామంది మేధావులు ఇక్కడ సభ్యులుగా ఉన్నారు. వాళ్ళతో పాటు నాకు కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. నేను మొట్టమొదట ఈ సభలకే వచ్చిన నాకు ఈ సభ మీద ప్రత్యేకమైన అభిమానం ఉన్నది. ఎందుకంటే నాలాంటి యంగ్స్టర్కి ఓ 15-16 సంవత్సరాల క్రితమే అవకాశం వచ్చి ఇందులోకి వచ్చి కొంత నేర్చుకోవడానికి అవకాశం వచ్చింది. కొత్తగా వచ్చిన సభ్యులకు కూడా నా సూచన, ఆ రోజుల్లో మేము ఏదైనా అంశం మీద చర్చ ఉందంటే రాత్రి మొత్తం ప్రిపేర్ అయ్యేటోళ్ళం, చదువుకునేటోళ్ళం. ఒక్కోసారి నేను సభకు వచ్చేటప్పుడు ఉదయం డైరెక్ట్గా రాత్రంతా చదువుకొని డైరెక్ట్గా తయారై ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా ప్రిపేర్ అయ్యి డేటా కలెక్ట్ చేసి అంశాలను తీసుకొచ్చి ఇక్కడ ఉండి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడమే కాకుండా ప్రజలకు సహాయం అందించే విధంగా చర్చలలో మేము పాల్గొన్నాం. ఆ అనుభవమే ఈరోజు నాకు చాలా అంశాలలో ఉపయోగపడ్డది. నేను కూడా సభ్యులకు మీరు లేవనెత్తే అంశాలకు తప్పకుండా చైర్మన్ గారు మీకు అవకాశం ఇస్తారు. మనం పొలిటికల్ యాంగిల్లో మాట్లాడితే చైర్మన్ గారైనా సమయం ఇవ్వలేరు. మాకైనా మేము జవాబుదారితనంతో మీకు సమాధానాలు ఇస్తాము. ఆ విధంగా ఒకరికొకరు సహకరించుకొని ఒక మంచి సాంప్రదాయాన్ని ఈ శాసన మండలి ద్వారా, ఎందుకంటే ఇది పెద్దల సభ, మనకు వయసు తక్కువ ఉన్నా లేకపోతే అనుకోకుండా మనకు అవకాశాలు వచ్చినా దీన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా రాజకీయ పరిణతిని ప్రదర్శించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మా ప్రభుత్వం ఆ దిశగా సహకారం అందిస్తుంది, ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారు శాసన పరిషత్తు పాత అసెంబ్లీ భవనాల్లోకి మార్చాలనేటువంటి నిర్ణయం గతంలోనే కూడా ఒకసారి మనం తీర్మానం కూడా చేసినాము. కాబట్టి మనందరి యొక్క ఆమోదంతోనే వచ్చే బడ్జెట్ సమావేశాల లోపల అక్కడ మార్చడానికి అటు శాసనసభాపతి, నన్ను, ఎల్ఏ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని, R&B minister గారిని కూడా కూర్చొని దానికి కావాల్సినటువంటి రిపేర్లు అవన్నిటికీ కావాల్సిన డబ్బులు వెంటనే విడుదల చేయడానికి కూడా వారు ఆదేశించినారు. వారికి ప్రత్యేకంగా ఈ సభ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. There are three amendments moved by the Srimati Kalvakuntla Kavitha garu to the motion of thanks and governor address. They are before the house. వారికి నేను రిక్వెస్ట్ చేస్తే వారు విత్డ్రా చేసుకుంటా అని చెప్పారు.
Sir, no sir, no sir, kindly నేను ఇంకా విత్డ్రా చేసుకోలేదు సార్ అది.
అయితే
ఎందుకంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి క్రితం ప్రభుత్వాలను చాలా దారుణాతి దారుణమైనటువంటి రీతిలో గవర్నర్ గారి అడ్రస్లో పొందుపరచడం జరిగింది సార్. ఆ పదాలను డెఫినెట్గా అన్పార్లమెంటరీగా ఉన్నాయి, వాటిని తొలగించాలని చెప్పి I want to press the amendment, sir, unless the government comes forward to request.
గౌరవ
ఎందుకంటే this is the first day, unless honourable CM request, we will not withdraw, sir, because he has to be responsible. The language used in yesterday's governor's speech is not acceptable to our party and people of Telangana also, sir.
ఏమైనా చెప్తారా ముఖ్యమంత్రి గారు? ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ చైర్మన్ గారికి, గౌరవ శాసన మండలి సభ్యులందరికీ మరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ శాసన సభ్యురాలు లేవనెత్తిన ఆబ్జెక్షన్, శాసన మండలి సభ్యురాలు లేవనెత్తిన అంశం విషయంలో వారికి కూడా తెలుసు, వారికి ఉన్న అనుభవం అట్లా గవర్నర్ గారి స్పీచ్ అధ్యక్ష, అది గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి అంటే వారి అభిప్రాయంలో అది కఠోరంగా ఉందని వారి అభిప్రాయం.
తెలుసు నాకు.
ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాం తప్ప ఎవరి మనసును గాయం చేయాలని కానీ ఎవరు వ్యక్తిగతంగా వారిని కించపరిచే విధంగా మేము ఈరోజు గవర్నర్ స్పీచ్లో ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మా సహచర క్యాబినెట్ మంత్రులు కానీ చేయలేదు. So I would like to request honourable member to consider and drop that amendment.
Okay, no, అది కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్ లేదు. నేను స్టడీ చేశాము. ప్లీజ్ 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 ప్రభాకర్ గారు please.
In the spirit of, sir, in the spirit of cooperating with the government, although we do not agree with whatever Honorable Governor has said, it is really not in good spirit. పోయిన ప్రభుత్వాలన్నీ తప్పు చేసినాయి, నిరంకుశంగా ఉన్నాయి, నిర్బంధంగా ఉన్నాయి అనేటటువంటి పదాలన్నిటి మీద సీరియస్గా ప్రొటెస్ట్ చెప్తూ, మా ప్రొటెస్ట్ రిజిస్టర్ చేస్తూ, ప్రభుత్వం యొక్క మొదటి రోజు కాబట్టి వారికి సహకరించాలనేట you want division?
లేదు లేదమ్మా, నో ప్రభాకర్ గారు, you are not amended, మీరేం బిల్లులు ఇవ్వలేదు.
నేనేమంటున్నాంటనా
ప్లీజ్ నో. There కవిత గారు గౌరవ సభ్యురాలు ఇచ్చినటువంటి దాన్ని ప్లీజ్ ప్రభాకర్ గారు, కవిత గారు క్లోజ్ చేయండి అమ్మా.
సార్, ఒకటి సార్, ఇప్పుడు సరే విత్ ఇన్ the party అన్న, within the party there is a discussion. మా మెజారిటీ ఉంది సార్ ఇక్కడ, దీనిలో పెద్ద ఆలోచన ఏం లేదు. మేము గట్టిగా అమెండ్మెంట్ ప్రెస్ చేసి ఓటింగ్కి పోతే గెలిచేది మా తీర్మానమే ఉంటుంది. కాకపోతే definitely in the spirit of cooperating with the government, ఎందుకంటే తెలంగాణ ప్రజల కోసం ఒక మెసేజ్ ఇవ్వడానికి మీరు ఎంత దుందుడుకుగా ఉన్నా, మీరు మమ్మల్ని ఎంత పర్సనల్గా దెప్పి పొడిచినా, it is not personal, it is government, it is governance ultimately which matters. కాబట్టి with the respect to the institution ఇస్తున్నాం, అదే రెస్పెక్ట్ ప్రభుత్వం కూడా ఫ్యూచర్లో ప్రతిపక్షాల పట్ల చూపిస్తుంది అనేటటువంటి నమ్మకంతో నేను నా అమెండ్మెంట్ని విత్డ్రా చేసుకున్నాను సార్. Thank you.
టెక్నికల్గా విత్డ్రాలు ఉండదు, కానీ నేను మోషన్ చదువుతాను, దీన్ని క్లోజ్ చేస్తాను. There are three amendments moved by the Srimati Kalvakuntla Kavitha. The motion thanks Governor's address. They are before the House. I shall now put the amendments 1, 2, 3. Vote on the question. Is that those who are for the amendments, please say aye. Those who are the against, please say no. No have it, no have it. The amendments are lost.
The question is that the following motion moved by the Sri T. Jeevan Reddy, seconded by A. Alugubelli Narsireddy Garu, is before the House. That the members of Telangana Legislative Council assembled this 19th session are deeply grateful to the Governor. The address which she has been pleased to deliver to the members of Telangana Legislative Council on 15/12/2023. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried. Statistics of the Council. Number